KTV న్యూస్కి స్వాగతం. మంత్రి లోకేష్ కమలాపురం నియోజకవర్గ పర్యటనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి చేసిన ప్రకటనపై కమలాపురం శాసనసభ్యులు చైతన్యారెడ్డి మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి పనులకు జెండాలు ఊపుకున్న చరిత్ర వైసీపీదన్నారు. కడపలో చైతన్యారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మధ్యాహ్న భోజనం పిల్లలకి చేసేది క్వాలిటీ ఉండాలి, హైజీన్ ఉండాలి, అన్ని రకాలుగా. అంటే మీ ఆయాలందరి మీద ఒక చోట బాగా చేస్తున్నారు, ఒక చోట బాగా చేయలేదని ఒక కంప్లైంట్ రాకుండా, వాళ్ళ మీద స్ట్రెస్ లేకుండా ఒక చోట నుంచి చేసి అన్ని స్టాండర్డ్స్తో, ISO స్టాండర్డ్స్తో చేసి పంపించాలని ఒక మంచి కార్యక్రమం చేపట్టడానికి దాన్ని స్టార్ట్ చేయడానికి వచ్చారు. రెండు, ఎప్పటి నుంచో ఎప్పుడో గత ప్రభుత్వంలో, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించిన డిగ్రీ కాలేజు పూర్తి చేయడానికి 5-6 ఏళ్ళు పట్టింది. వాళ్ళు కావాలనేది అప్పుడు తెచ్చాం కాబట్టి అని గత వైసీపీ ప్రభుత్వం బాగా డిలే చేసింది. దాన్ని కూడా పూర్తి చేసి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొప్పర్తిలో పలు ఇండస్ట్రీస్ ఓపెనింగ్ వాళ్ళ ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఇవన్నీ చేసి మనకు జిల్లాకు ఒక మంచి పేరు తీసుకురావాలని ఒక పక్క ఆయన ప్రయత్నిస్తూ ఉంటే మా ఎక్స్ఎమ్మెల్యే కొన్ని కామెంట్లు చేశారు. ఆయన ఇక్కడికి వచ్చి ఏమి కొత్త అనౌన్స్ చేస్తారని ఆశ పెట్టుకున్నారు. దాంట్లో అయితే ఒకటి చెప్పాడు, కాబోయే సీఎం లోకేష్ గారు అని చెప్పి. అది మాత్రం 100% రైటు. ఆయన ఏమి హామీలు చెప్పకుండా పోయినాడే అని అన్నాడు. హామీలు చెప్పడం కావాలా, పని చేయడం జరగాలి. ఎన్ని గ్రౌండ్ చేసినామో చూడండి. పని చేసిన తర్వాతనే వచ్చి దాన్ని ఓపెనింగ్ చేయడం కానీ, పని పూర్తి చేసినాకే రావడం కానీ ఇలాంటివి చేస్తున్నారు లోకేష్ గారు. కొట్టిన చోట మీరు వచ్చారు, స్టీల్ ప్లాంట్కి 4 సార్లు టెంకాయ కొట్టారు, ఏమైనా పనులు జరిగా? ఇప్పుడు ఏమీ కట్టకుండానే పనులు స్టార్ట్ చేశారు. అయిపోయిన తర్వాత గ్రౌండ్ అయిన తర్వాత గ్రౌండ్ అయిన దాన్ని ఓపెన్ చేయడానికి వస్తామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. ఏదైనా 10 మందికి అది వాడుకలేకొచ్చి ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్కి వస్తావు, దాన్ని ఎలా తీసుకురావాలా, ఇంకా ఏం విశ్లేషించాలని చెప్పి దాని మీద వస్తే ఆయన ఒక డైలాగ్ వాడాడు, ఎవరికో పుట్టిన బిడ్డకు వచ్చి నామకరణం చేసినాడు అని చెప్పేసి. అయ్యా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఎవరిది? అది లాక్కొని నువ్వు నామకరణం చేసుకోవడం పక్కన పెట్టు, ఎత్తుకొని ఊరేగుతున్నావే, బిడ్డను సంకలో పెట్టుకొని తిరుగుతున్నావే, నీ పార్టీనే అట్లా పెట్టుకొని చేసింది. కియా ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు తెచ్చినారని ప్రపంచం మొత్తంగా తెలుసు. దాన్ని ఓపెన్ చేయడానికి నువ్వు పోయినావే, మీ జగన్మోహన్ రెడ్డి పోయినాడే ఆ రోజు.
కనకదుర్గ ఫ్లైఓవరు, మా ఇక్కడే కడపలో ఉన్న ఐటీఐ సర్కిల్ ఫ్లైఓవరు, ఇవన్నీ కూడా తెలుగుదేశంలో ప్రభుత్వం వచ్చి జెండా ఊపుకోలేదా మీరంతా? ఏదైనా మీరు తెచ్చినామని చెప్తున్నారు, అవి ఎందుకు గ్రౌండ్ చేయలేకపోయినారు? అవి ఎందుకు వాడుకలేక తీసుకురాలేకపోయినారు? మీ దౌర్జన్యాలతో వచ్చిన వాళ్ళని ముందు గ్రౌండ్ చేయమని చెప్పి వచ్చి మళ్ళీ వాటాలు అడిగినారు కాబట్టి వాళ్ళు గ్రౌండ్ చేయలేకపోయినారు. ఆ భయం ఉండదు, మీరు గ్రౌండ్ చేయండి, మేము ఉన్నాం అండగా అని చెప్తే దానికి అనుగుణంగా వాళ్ళు పూర్తి చేసి ఈరోజు ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన ఇన్వైట్ చేయడం కాకుండా ఇంకా కొన్ని విషయాలు మీకు చెప్పాలా సార్? మీరు ఇదే హామీ ఇస్తే మేము భయపడతా ఉన్నాం, మీరు ఇదే హామీ ఇస్తే ఇంతకుముందు మేము భయపడిన భయాలన్నీ పోతున్నాయి, మీరు వచ్చిన తర్వాత మిమ్మల్ని మాట్లాడిన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా మేమే తీసుకొస్తాం. ఇప్పుడు అసెంబ్లింగ్ మాత్రమే పెట్టాము, దీనికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా మేమే తెస్తాము, ఇంకా ఎక్స్పాన్షన్ చేస్తాం వీటన్నిటికీ, ఇంకా మిగతా వాళ్ళని కూడా తీసుకొస్తాం మేము ధైర్యంగా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికోసం ఆయన రావాల్సి వచ్చింది. ఆయన నెంబరు డైరెక్ట్గా వాళ్ళు, సార్ మీ నెంబర్ ఇవ్వండి, మా ప్రొజెక్షన్స్ మీకు చూపిస్తామని చెప్తే ఆయన డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి భయం లేకుండా షేర్ చేయి వాళ్ళందరికీ ఒక మంచి వాతావరణం కల్పించడం జరుగుతూ ఉంది. దానికోసం ఆయన వచ్చింది. ఇంకొకటి, ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ని ఇక్కడి నుంచి పంపించేశారని ఆయన మా ఎక్స్ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ కాదండి, ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ ఎక్కడికి పంపించలేదు, అది బిల్డింగ్ పూర్తవుతా ఉన్నింది, ఫైనల్ డెసిషన్లో దాన్ని ఎక్కడికి షిఫ్ట్ చేయమని చెప్పలేదండి. కనీస జ్ఞానం పెంచుకోండి. అది షిఫ్ట్ అవుతుంది అన్నది technology centre, MSME technology centre. దానికి కూడా కారణం ఏంటంటే అది ఫస్ట్ అలాట్ అయింది తాడేపల్లికి. తాడేపల్లి డెవలప్మెంట్ కాకూడదు, అమరావతి ఏరియా డెవలప్మెంట్ కాకూడదు అని చెప్పేసి మేము కడపలో చూపిస్తాం, అక్కడికి షిఫ్ట్ చేయండి అని ఒక అర్జీ పెట్టుకున్నారు గత ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టుకున్న దానికి ఏమన్నా ఇక్కడ ల్యాండ్ చూపించాడా, ఏమన్నా ఇచ్చారంటే ఏమీ చేయలేదు. ఆ నుంచి షిఫ్ట్ చేసి కడపలో పెడతామని ఒక ఆర్డర్ పాస్ చేసి ఇంత దాని మీద యాక్షన్ తీసుకోలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమీ మొదలు పెట్టలేదు కాబట్టి క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి వస్తానంటే మళ్ళీ తాడేపల్లికి షిఫ్ట్ చేస్తే పెడతాము అని అన్నారు. దానికి రీజన్స్ రెండు చెప్పారు. అది పీపీపీ మోడ్లో ఉంది, డెవలప్మెంట్కి ఎవరు రాలేదు కాబట్టి గత గవర్నమెంట్తో నమ్మి ఎవరు రాలేదు డెవలప్మెంట్కి, అందుకే షిఫ్ట్ చేయాలనుకున్నాం. ఇదే విషయాన్ని నేను మీరు ఏదైతే లోకేష్ గారు అని చెప్పినారో ఆయన దృష్టికి తీసుకెళ్తే అట్లా షిఫ్ట్ చేయడానికి వీల్లేదని చెప్పి దాన్ని మళ్ళీ కడపకే మార్చి దానికి ల్యాండ్ అలాట్మెంట్ ఆర్డర్ ఇప్పించి మళ్ళీ వెనక్కి షిఫ్ట్ చేయించిన ఘనత లోకేష్ గారిది. దాంతో ఆగలేదు, ప్రైవేట్ వాళ్ళు అంత ధైర్యంగా ఇక్కడికి రాలేదు కాబట్టి గవర్నమెంట్తోనే 200 కోట్ల రూపాయలతో టెక్నాలజీ సెంటర్ డెవలప్ చేయడానికి కూడా ఒప్పించడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 200 కోట్లు ఆ టెక్నాలజీ ఇంతకుముందు ఎవరో ప్రైవేట్ వాళ్ళు చేయాల్సిన దాన్ని గవర్నమెంట్తోనే చేపించే బాధ్యత ఆయన తీసుకున్నాడు, దాన్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇవన్నీ గొప్పలు చెప్పుకోవాలంటే 100 చెప్పుకోవచ్చు కదా. పని చేసినామా, దాన్ని గ్రౌండ్ చేసినామా, గ్రౌండ్ చేసినాక వచ్చి మాట్లాడదామా అన్న ఒక మంచి ఉద్దేశంతో ఆయన ముందుకు పోతా ఉన్నారు. దాన్ని కామెంట్ చేయొద్దండి. ఎవడో పుట్టిన బిడ్డకు సంగతి చెప్పినాం కదా, మీ పార్టీ పుట్టుకనే ఆ విధంగా జరిగింది. దాని గురించి మాట్లాడే అర్హత మీకు ఎవరికీ లేదు. కష్టం దోచుకోవడం, ఒకరి కష్టం దోచుకోవడం వెన్నుతో పట్టిన విద్య మీకు. అలాగే ఉన్న వాళ్ళని మీదేదన్నా ఆయన పేరు వస్తుంది అని అనుకుంటే అవతల గవర్నమెంట్కి దానికి అశోక్ లైలాండ్ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారని చెప్పేసి అది పబ్లిసిటీ ఉందని చెప్పి దాన్ని గ్రౌండ్ కానీయకుండా 5 ఏళ్ళు తొక్కిపెట్టారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఇంత దారుణంగా బిహేవ్ చేసిన పార్టీ. ఇంకొకటి ముఖ్యంగా మాట్లాడారు రైతులకు సంబంధించి, ఉల్లి పంటకు కనీస మద్దతు ధర ప్రకటించలేదని చెప్పి. ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 12 రూపాయలు మినిమం సెల్లింగ్ ప్రైస్ కింద ప్రకటించి పర్చేస్కి ఆల్రెడీ కర్నూలులో ముందు పంట అక్కడ వచ్చింది కాబట్టి అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న మొన్న ఆయన లోకేష్ గారి సూచనల మేరకు కడపలో కూడా స్టార్ట్ చేశారు. దండోరు వేయాల్సిన అవసరం ఉందా? చేసి చూపించారు ఆయన. కమలాపురం మార్కెట్ యార్డ్లోనే సెంటర్ పెట్టున్నారు. కమలాపురం మైదుకూరులో రైతులకు 12 రూపాయలు కిలోకి మినిమం సెల్లింగ్ ప్రైస్ కింద పెట్టి ఎంత కావాలంటే ఎంత వచ్చినా పర్చేస్ చేస్తామని చెప్పారు. ఒక్క రైతుల విషయంలోనే కాదు, ఇండస్ట్రీస్ విషయంలోనే కాదు, డెవలప్మెంట్ విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా మీరు ఆయనలో 10% చేసి చూపిస్తే కూడా మీకు 11 సీట్లు వచ్చేటివి కాదు, ఇంకా ఎక్కువ వచ్చేటివి. మీరు చేయలేదని జనాలు నమ్మకంతో వీళ్ళ మీద చేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నట్టు మనం మాటలు చెప్పకూడదు. మన మీద బాధ్యత చాలా పెద్ద బాధ్యత పెట్టారు జనాలు. చేసుకుంటా పోదాం, పనులు చేసుకుంటా పోతే ప్రజలు గుర్తిస్తారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో అనౌన్స్మెంట్ల కన్నా చేతులతోనే చేయాలని చెప్పి చేసుకుంటా జరగడం జరిగింది. మహానాడులో జరిగిన వాటి కూడా ఆచరణలో పెట్టలేదు అని అన్నారు. మహానాడు జరిగి 2 నెలలు అయింది. చెప్పినవన్నీ పెద్ద ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మహానాడులో చెప్పిన ప్రకారంగా 2-3 ఏళ్లలో ఏవైతే పూర్తి చేస్తామన్నారో దానికి ఆల్రెడీ ఎస్టిమేట్స్ తయారవుతున్నాయి, టెండర్స్ తయారవుతున్నాయి. ఖచ్చితంగా 100% పూర్తి చేసి తీరుతాం తెలుగుదేశం ప్రభుత్వంలోనే, కూటమి ప్రభుత్వంలోనే మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆ దరిద్రమైన మైండ్ సెట్ వదిలేయండి. బ్లేమ్ చేసేది మీకు ఫలాంది కావాలా డెవలప్మెంట్కి చేస్తే బాగుంటుందని సూచనలు ఇవ్వండి. సూచనల ప్రకారం అందరం కలిసి పనిచేస్తాం. కానీ మీరు చేతగాక వచ్చిన వాళ్ళని తరిమేసి ఇంకా ఇప్పుడు కూడా దరిద్రం ఏంటంటే ఎవరన్నా కంపెనీస్ ఇండస్ట్రీ వస్తూ ఉంటే మళ్ళీ గవర్నమెంట్ మారిపోతుంది, మేము వస్తే ఇబ్బంది పెడతాం, మీరు జాగ్రత్త రావద్దండి అని చెప్తున్నారు. ఎవరైనా చెప్తారా ఎట్లా? అదే నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు? ఎవరి గవర్నమెంట్లో వచ్చినా పర్లేదు, ముందుకు వెళ్ళాలి మనం, మీకు ఇంకేం కావాలి, మీకు ఇంకా ఏం ప్రోత్సాహకాలు కావాలి అడిగి తెలుసుకొని పనిచేస్తారు. అది తేడా మీ గత ముఖ్యమంత్రికి ఇప్పుడు మా.